హాయ్ ఫ్రెండ్స్, ఇలా మేము జీడిమెట్ల పోతున్నాము. మావన్ ట్రాక్టర్ మిషన్ చూడనీకి పోతున్నాము. మావన్ ట్రాక్టర్ కనబడుతున్నది ఇప్పుడే. John Deere four wheel fifty H P. మేము వస్తున్నామో వస్తలేమో ఇంతకు మళ్ళీ చూస్తున్నాడు మావాడు. శంకర్పల్లి వచ్చినాము, ఫుల్ వర్షం పడుతుంది, ఇలా ఘోరంగా పడుతుంది. బాగానే సేపు అర్ధ గంట గంటన్నర అవుతుంది ఒకటేసారి. ఈయన బాగానే సేపు అవుతుంది, మూడు అవుతుంది. ఫుల్ వీడియో మొత్తం చూపిస్తాను ఇక జీడిమెట్లది. జీడిమెట్ల వచ్చినాం, మొత్తం లివర్ల సిస్టమే ఉంది ట్రాక్టర్ మొత్తం. ఇది ఆయిల్ అంట మొత్తం. అన్నని అడిగిన మొత్తం చెప్పిండు. ఆయన కొద్దిగా వాయిస్ మాత్రమే నాతోటి మాట్లాడిండు, కొద్దిగా మా కొద్దిగా వరకే మాట్లాడిండు మొత్తం. ఇక మొత్తం నేనే మాట్లాడుతున్నా ఇక. అందుకోసమే ఇక మొత్తం లివర్ సిస్టమ్ మొత్తం ఆయిల్ సిస్టమ్. ఇంకా పది లీటర్ పోసుకోమంటాడు బండి మొత్తము. ఇప్పుడైతే ఏం లేదంట మొత్తం. ఇక చూడండి ఒకసారి మొత్తం.
ఇంకోటి మెయిన్ లిఫ్ట్ లేపినాక లోపల లాక్ అదే ఆటోమేటిక్ లాక్ పడతానా? ఆటోమేటిక్.
అంత హైట్ అయిపోయింది, ఆటోమేటిక్ అయిపోతుంది.
ఉంది.
ఆహా.
బండి
గేర్ ఆయిల్
మొత్తం వస్తుంది.
ఇంకా
ఎందుకంటే ఈ మూడు సిలిండర్లు పోతుంది అది.
ఉమ్,
ఇక్కడ మొత్తం ఆ ట్యాంక్ కింద సప్లై అవుతుంది.
ఉమ్. ఈ సిలిండర్ ఒకటి ఈ నెల.
ఇది అది ముందు అది నాలుగు
అంటే అది మూడు ఈ నాలుగు ఇంజన్లకండి.
ఇంజిన్ ఇది బయటికి మీకు స్పీడ్ ఎక్కువ అయిపోతుంది, మీకు
ఆహా.
ఉమ్,
పట్ పట్టం చేస్తుంది, బండి స్పీడ్ ఆడుతుంది.
అవు.
ఉమ్.
మీ తక్కువ బట్టి మీకు సేఫ్టీ ఉంటుంది.
మొత్తం మూడు బండ్లు మా మా ఫ్రెండ్ బండి అయిపోయింది. తీసుకెళ్ళాలి ఒక టెన్ డేస్ అయినాక. ఆ దాంట్లో లోపల మనిషి ఉంటాడు రా, ఇక్కడ మనిషి ఉంటాడు ఒక దాంట్లో, ఇక్కడ కనపడతలే ఆ డబ్బాలాగా దాంట్లో. ఆ? మొత్తం బండి అయిపోయింది. ఇగో ఈ బండి అయిపోయింది. ఎప్పుడు తీసుకొస్తావు? ఏ? ఎప్పుడు తీసుకొస్తావు చెప్పు.
ఇంకా బండి నా బండి
ఇది కొత్త బండి ఇప్పుడు తయారు చేస్తారు. ఉమ్, సూపర్ రా బండి అయితే ఇది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ముట్టారు దీన్ని. ఆ రెండు బండ్లు అయిపోయినాయి అక్కడ. మొత్తం తయారు జీడిమెట్ల.